రోజు నూట ఇరవై ఐదవ గాజుల శ్రీ గాజుల రామారం డివిజన్ శ్రీ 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 నల్లపోచమ్మ రేణుక ఎల్లమ్మ దేవాలయం పునః ప్రతిష్టాపన కార్యక్రమానికి ఎమ్మెల్యే కె.పి వివేకానంద్ ముఖ్య అతిథిగా హాజరై అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్ డైరెక్టర్ పరిసి శ్రీనివాస్ యాదవ్, డివిజన్ అధ్యక్షులు విజయ్ రామరెడ్డి, సీనియర్ నాయకులు కస్తూరి బాలరాజ్, ఇబ్రహీం ఖాన్, ముసా ఖాన్, గోవర్ధన్ రెడ్డి, ఇబ్రహీం బేగ్, వాహీద్, బోయిని మహేష్ ప్రసాద్, శ్రీశైలం జునైద్, ఆలయ కమిటీ అభ్యులు సభ్యులు శ్రీశైలం విజయ్ కుమార్, అలాగే జ్ఞానేశ్వర్, కిరణ్, రవి, jagan తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.
ఈరోజు గాజులరామారం గ్రామంలో శ్రీ నల్లపోచమ్మ తల్లి ఆలయంతో పాటు శ్రీ రే రేణుకా ఎల్లమ్మ తల్లి వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఇంత అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆలయం మొట్టమొదటి సందర్భంలో నేను చాలా సందర్భంలో ఆలయానికి పురాతనమైన ఆలయానికి వచ్చినప్పుడు మనసులో చాలాసార్లు అనుకున్నా, మన పురాతనమైన గ్రామంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయాన్ని చక్కగా నిర్మిస్తే బాగుంటుందని చెప్పేసి మనసులో అనుకున్నా. అయితే చాలా రోజుల తర్వాత మన గ్రామ యువకులు మరి విజయ్ గారు కానీ, శ్రీశైలం కానీ, కిరణ్ కానీ, అదేవిధంగా జ్ఞానేశ్వర్ కానీ అందరూ కూడా పెద్దలందరూ కలిసి దీని ఒక సంకల్పంతో ఆలయాన్ని నిర్మించాలని చెప్పేసి ఒక మంచి మన ఉద్దేశంతో మరి ముందుకు వచ్చి మరి ఆలయానికి మరి నన్ను నన్ను కూడా సంప్రదించినప్పుడు నేను చెప్పిన చాలా సందర్భాల్లో ఆలయానికి వచ్చినప్పుడు ఆలయం నిర్మిస్తే బాగుంటుందని చెప్పి అనుకున్నా. మీరందరూ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి నా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి ఆ రోజే చెప్పినప్పుడు మరి యువకులందరూ కూడా మరి ఒక పట్టుదలతోని అనేక సందర్భాలు.